ప్రజాపాలన విజయోత్సవ సంబరాలను మణుగూరులోని హనుమాన్ ఫంక్షన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే వెంకటేశ్వర్లు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిందని సందర్భంగా విజయోత్సవాలను ఘనంగా అంగరంగ వైభవంగా నిర్వహించుంటున్నామని తెలిపారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులో ప్రజాపాలన విజయోత్సవ వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అనేక సంక్షేమ పథకాలను ప్రభుత్వం అందజేస్తోందని, భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో రైతులందరికీ 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసిన ఏకైక పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం అని కొనియాడారు.
వెంకటేశ్వర గారి నాయకత్వం, పాయం వెంకటేశ్వర గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, పాయం వెంకటేశ్వర గారి నాయకత్వం, జై పాయం! పాయం వెంకటేశ్వర గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం.
వేదిక అలంకరించవలసిందిగా కోరుతాము. సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఆవుల
ఎమ్మెల్యేగా గెలిచి మనందరి కష్టాలు తీర్చి ఈరోజు సుపరిపాలన అందిస్తున్న తెలంగాణ.
సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా కాంగ్రెస్ పరిపాలన ఉంది. గత 10 సంవత్సరాలు.
ఉన్నాం మనం. మన 30వ తారీఖున మన నవంబర్ 30కి ఎన్నికలు జరిగి సంవత్సరం పూర్తయింది. ఇవాళ డిసెంబర్ 2వ తారీఖున మనం సమావేశం జరుపుకుంటా ఉన్నాం. ఈ డిసెంబర్ 7వ తారీఖున ప్రభుత్వం ఏర్పడి 7 సంవత్సరాలు పూర్తవుతా ఉంది. ఈ సంవత్సర కాలంలో ఈ ప్రజాప్రభుత్వం, మీరందరూ కష్టపడి గెలిపించినటువంటి ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం లక్ష్యం కోసం ఈ సంవత్సర కాలంలో అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేయడంలో, సంక్షేమ కార్యక్రమాలు ఎన్నికల ముందు ఏదైతే వాగ్దానం చేశారో అవి అమలు చేయడంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మన రాష్ట్ర కేబినెట్ మంత్రులందరూ కూడా పగలు రాత్రులు మరి ఇవాళ వారి యొక్క శాఖల మీద సమీక్షలు చేస్తూ, ఆర్థిక ఇబ్బందుల్ని గమనిస్తూ, గత ప్రభుత్వం ఏదైతే తప్పులు చేసిందో తప్పుల్ని సరి చేసుకుంటూ, గత ప్రభుత్వం ఏదైతే అప్పులు చేసిందో అప్పుల ఊబిలో ఈ తెలంగాణ రాష్ట్రాన్ని నెట్టేసినటువంటి గత బీఆర్ఎస్ పాలకులు ఏదైతే తప్పులు చేసినారో తప్పులన్నింటినీ కూడా సరి చేసుకుంటూ, ఆర్థిక ఆర్థిక విచ్ఛిన్నం చేసిపోయినటువంటి గత పాలకులు ఎవరైతే చేశారో ఆర్థిక విచ్ఛిన్నాన్ని సమర్థవంతంగా సమన్వయం చేస్తూ తెలంగాణ రాష్ట్ర పరిస్థితి, ధనిక రాష్ట్రమైనటువంటి తెలంగాణ రాష్ట్రం పోయిన పాలకులు అప్పుల పాలు చేసిన సందర్భంలో పరిపాలన చేయడానికి ఇబ్బందిగా ఉన్నా, కష్టాలున్నా ఆ ఇబ్బందులను కష్టాలను అధిగమించి మన ప్రజాప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, క్యాబినెట్ మంత్రులందరూ కూడా మరి ఇవాళ చెమటోడ్చి ఎన్నికల ముందు తెలంగాణ ప్రజలకు తెలంగాణ రాష్ట్రంలో ఏవైతే హామీలు ఇచ్చినామో అవన్నీ అమలు చేయాలని చెప్పేసి మరి దృఢమైన సంకల్పంతో మన ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. 7 లక్షల కోట్లు అప్పు గత పాలకులు మిగిల్చిపోయినప్పటికీ, చేసిన పనులకు 40,000 కోట్లు ఇవ్వనప్పటికీ, పెండింగ్లో పెట్టినప్పటికీ, ఇంత ఆర్థిక స్థితి అధ్వాన్నంగా ఉన్నా మరి మొక్కవోని ధైర్యంతో, దృఢ సంకల్పంతో తెలంగాణ ప్రజలు ఇచ్చినటువంటి గెలుపుతో ఇచ్చిన మాట ప్రకారం ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పేసి ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే ఈ సంవత్సర కాలంలో ఇచ్చిన మాట ప్రకారం అన్ని పథకాలను అమలు చేస్తూ ఒకదాని తర్వాత ఒకటి అమలు చేస్తూ మన ప్రభుత్వం ముందుకు పోతున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఆ క్రమంలోనే మన ప్రభుత్వం మీ అందరికీ తెలుసు, 2023 నవంబర్ 30 తారీఖున ఎన్నికలు జరిగినాయి. డిసెంబర్ 3వ తారీఖున పోలింగ్ జరిగింది. 2023 డిసెంబర్ 7వ తారీఖున ఎల్బీ స్టేడియంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేశారు. 2023 డిసెంబర్ 9వ తారీఖున అసెంబ్లీలో మన ముఖ్యమంత్రి గారు, మీరందరూ కష్టపడి గెలిపించిన ఎమ్మెల్యేగా నేను ప్రమాణ స్వీకారం చేశాను. మరి ఏదైతే ఎన్నికల ముందు మాట ఇచ్చామో ఇచ్చిన మాట ప్రకారం 2023 డిసెంబర్ 9వ తారీఖున మన ముఖ్యమంత్రి గారు మేము ప్రమాణ స్వీకారం చేసిన కొద్ది గంటల్లోనే మహాలక్ష్మి పథకంలో ఏదైతే హామీ ఇచ్చినామో 200 యూనిట్ల ఫ్రీ కరెంటు అట్టడుగున ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు 200 యూనిట్ల కరెంటు కాల్చుకున్న జీరో బిల్లు గల ఫ్రీ కరెంటు తెలంగాణ రాష్ట్రంలో 50 లక్షల కుటుంబాలకు మేలు జరుగుతూ ఉంది. ఇది మామూలు విషయం కాదు. గతంలో ఏ ప్రభుత్వం కూడా, ఏ పాలకులు ఎవరు కూడా ప్రమాణ స్వీకారం చేసిన కొద్ది గంటల్లో ఏ పథకం కూడా ప్రారంభం చేయలేదు. అది మన ప్రజాప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం, మీరు గెలిపించిన ప్రభుత్వం మరి చేసిందనేది గర్వంగా నేను చెప్తా ఉన్నాను. మీరు కూడా ఈ విషయాన్ని గర్వంగా ప్రజల్లో చెప్పాలి.
దాన్ని చేసిన వెంటనే ఆరోగ్యశ్రీ పథకం, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం 5 లక్షలు ఉన్నదాన్ని 10 లక్షలకు ప్రారంభం చేయడం జరిగింది. వేలాది మంది వాళ్ళ పేదవాళ్ళు మరి ఇవాళ వైద్యం చేసుకుంటా ఉన్నారు. 10 లక్షల వరకు గవర్నమెంట్ ఖర్చు పెడతా ఉంది పెద్ద ఆపరేషన్లకు. ఆ రకంగా ఈ రెండు పథకాలు ప్రమాణ స్వీకారం చేసిన కొద్ది గంటల్లోనే మన ముఖ్యమంత్రి గారు మరి ఇవాళ ప్రారంభం చేసి ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చారనే విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా మరి ఇవాళ డిసెంబర్ 23, 28 నుండి మరి జనవరి 8 వరకు మరి ఇవాళ ఏదైతే ఉందో మన గవర్నమెంట్ ఈ పథకాలతో పాటు 1 by 1 అమలు చేస్తూ ప్రభుత్వం వచ్చిన కొత్తలోనే ప్రజాపాలన డిసెంబర్ 28 నుంచి జనవరి 6వ తారీఖు వరకు మన గవర్నమెంట్ వచ్చిన కొత్తలోనే ప్రజాపాలన గ్రామ సభల కార్యక్రమం శ్రీకారం చుట్టింది. సమస్యలు తెలుసుకుంది. వాటి ప్రకారం ఇవాళ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తూ ముందుకు పోతా ఉంది. మరి అదే కాకుండా దాని తర్వాత 2023 డిసెంబర్ 27న సింగరేణి ఎన్నికలు జరిగినాయి. అందులో కూడా మనం గెలవడం జరిగింది. ఈ మణుగూరులో మీరంతా కూడా కష్టపడ్డారు, వేదిక మీద ఉన్న నాయకులు కూడా కష్టపడ్డారు. 2023 డిసెంబరు 27వ తారీఖున. తర్వాత 2024 మార్చి నుంచి కూడా మరి ఇవాళ మన ప్రభుత్వం ఏర్పడ్డ 53 రోజుల్లోనే ఇంకో 2 పథకాలు అమల్లోకి రావడం జరిగింది. 200 యూనిట్ల ఫ్రీ కరెంటు, 500కే గ్యాస్ బండ, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, ఇవన్నీ కూడా మన ప్రభుత్వం త్వర త్వరగా ఒకదాని తర్వాత చేసుకుంటూ వస్తూ ఉంది. ఇవి కూడా మామూలు విషయం కాదు. మార్చి 1 నుంచి 200 ఫ్రీ కరెంట్ ఇవాళ చాలా మంది పేదలకు అందుతూ ఉంది. మార్చి 1 నుంచి 500 గ్యాస్ బండ మన ప్రభుత్వం ఇస్తూ ఉంది. ఈ పథకాలు భారతదేశంలో ఎక్కడా లేవనే విషయాన్ని మీరు మర్చిపోవద్దు.